కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మను స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు. ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్న బిడ్డలు అందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రతి బిడ్డలో కూడా గొప్ప ఆత్మీయత దయచేయండి. ప్రతి బిడ్డపైన నీ కృప, నీ కరుణ, నీ దయ, దాక్షిణ్యములు మెండుగా మీరు అనుగ్రహించండి. తండ్రి, మీ కొరకు జీవించటానికి ఎంతోమంది బిడ్డలు వైరాగ్యంగా భక్తిని కలిగి ఉంటున్నారు. వారి భక్తి చెడిపోకుండా ప్రభువా, పరిస్థితులను బట్టి కానీ, స్నేహములను బట్టి కానీ, లేక వారు వెళ్ళు స్థలములను బట్టి కానీ వారి భక్తి చెడిపోకూడదు స్వామి. ముఖ్యంగా యవన బిడ్డలపైన మీ కృప సమృద్ధిగా ఉంచండి. ఆ బిడ్డలపైన మీ కృప ఉంచి తండ్రి, యవన కాలమందు మీ కాడి కింద ఉండి జీవించుటకు కృప దయచేయండి. మీరే మహిమ పొందుకొనుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఆగస్టు మాసం పదిహేనవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం. రెండవ రాజుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం. నిన్నటి దినాన ఇరవైవ అధ్యాయము పూర్తి అయిపోయాది. ఇప్పుడు ఇరవై ఒకటవ అధ్యాయం. హిజ్కియా చనిపోయి అతడు అతని కుమారుడైనటువంటి మనష్షే అతనికి మారుగా రాజయ్యాడు. మనష్షే ఏలన ఆరంభించినప్పుడు ఆయన వయస్సు పన్నెండేండ్ల వాడై యెరూషలేములో యాభై ఐదు సంవత్సరములు ఏలాడు. ప్రియులారా, గమనించాలి. అతని తల్లి పేరు హెప్సిబా. అతడు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించుచు ఇజ్రాయేలీయుల ఎదుట నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనములు చేసినట్లు హేయక్రియలు చేయుచు వచ్చాడు. ప్రియులారా, గమనించాలి. వాక్యంలో సెలవిచ్చిన రీతిగా మనష్షే చిన్న వయసులో పన్నెండు సంవత్సరాలలో రాజయ్యాడు.
పన్నెండు సంవత్సరాల్లో రాజై అతడు యాభై ఐదు సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసి చేశాడు. అతని తల్లి పేరు హెప్సీబా. ప్రియులారా, దేవుని దృష్టికి చెడుతనంగా ప్రవర్తించిన జనమును ఇజ్రాయేలీయుల మధ్య నుండి దేవుడు వెళ్ళగొట్టాడు. అయితే అతడు తిరిగి ఆ జనము చేసినట్లు హేయక్రియలు చేయించు వచ్చాడు. తన తండ్రి హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలములను అతడు తిరిగి కట్టించాడు. బయలుదేవతకు బలిపీఠమును కట్టించి ఇజ్రాయేలు రాజైన అహాబు చేసినట్లు దేవతా స్తంభములను చేయించి నక్షత్రములకు మొక్కి వాటిని పూజించాడు అని వాక్యము సెలవిస్తుంది. అహాబు రాజు చేసినట్లుగా తాను కూడా ఆయన బలిపీఠములు బయలుకు కట్టించాడు, నక్షత్రాలకు మొక్కాడు. అంటే పన్నెండు సంవత్సరాలలో ఇజ్రాయేలులకు రాజై యాభై ఐదు సంవత్సరములు ఆయన రాజుగా పరిపాలన చేస్తూ దేశంలో ఆయన చేసిన భయంకరమైన కార్యాలు, ఆయన చేసిన పనులేమిటి అంటే, తన తండ్రి ఉన్నత స్థలములలో ఉన్నటువంటి ఆ బలిపీఠములను పడగొట్టేశాడు. ఇతడు తిరిగి దాన్ని కట్టించాడు. చాలా చెడుగా అహాబురాజు చేసినట్లు తప్పులు చేస్తూ వచ్చాడు. ఆ రీతిగా నక్షత్రములకు మొక్కుతూ పూజిస్తూ వచ్చారు. మరియు నా నామము ఉంచుదునని యెహోవా సెలవిచ్చిన యెరూషలేములో అతడు యెహోవా మందిరమందు బలిపీఠములను కట్టించాడు. ఇది ఇంకా ఘోరమైన సమాచారం. నా నామమును మందిరములో ఉంచుతానని ప్రభుల వారు సెలవిచ్చారు. ఆయన నామ ఘనత కొరకు, ఆయన మహిమ కొరకు మందిరంలో ఆయన పేరు ఉంటుందని చెప్పాడు. కానీ ఇతడు చేసిన పనేమిటంటే మందిరంలోనే బలిపీఠములను కట్టించాడు. ప్రియులారా, చాలా దుర్మార్గమైనటువంటి కార్యాలు చేశాడు. ఈ రోజున ఈ విషయాన్ని గమనించాలి. ఈ మనష్షే రాజై యెరూషలేములో ఉన్న దేవుని మందిరంలో అతడు బలిపీఠములు కట్టించాడు అంటే మనము చరిత్రలో ఈ మాటలు చదువుకొని బాధపడతాం. దేవుని మందిరంలో బలిపీఠాలు కట్టాడు అని అతన్ని అసహించుకుంటాం. అయితే ఈ రోజున మనలో కూడా చాలామంది దేవుని మందిరాలలో బలిపీఠాల్ని కట్టారు.
దాని అర్థం ఏమిటి అంటే ప్రియులారా, నన్ను బాగా గమనించాలి. దేవుని మందిరంలో ఈ రోజున దేవునికి కాక ఆయన నామమునకు ఆయన మందిరములో మహిమ లేదు. ఈ రోజున చాలా మందిరాలలో ఈ రోజున మనుషులు దేవుని నామమునకు మహిమను పోగొట్టి మనుషులు బలిపీఠాలు కట్టారు. ఎవరికి అంటే దేవుడు ప్రక్కకు వెళ్ళిపోయాడు. దేవునికి రావాల్సిన మహిమ, ఘనతలు, ప్రభావాలు ప్రక్కకి వెళ్ళిపోయాయి. ఆయన మహిమ, ఆయన ప్రభావము మనుషులు దొంగిలించారు. ఈ రోజున మందిరాలలో మనుష్యులు ఆ దైవజనులు అని చెప్పుకుంటున్నటువంటి వారు వారే దేవుళ్ళుగా కనిపిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా వారి వెంట వెళుతూ ఉన్నారు. వారికి బలులు అర్పిస్తూ వారి కొరకు బలిపీఠాల్ని కడుతూ ఉన్నారు. ఎలాగా అంటే చూడండి, బలిపీఠం దగ్గర బలులు అర్పించిన రీతిగా చాలామంది ప్రజలు ఈ రోజున కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు దైవ సేవకులకి అందిస్తూ ఉన్నారు. దయచేసి గమనించాలి, మనుషులకు బలిపీఠాల్ని కడుతూ ఉన్నారు. ఓ మా దైవ సేవకుడు అంత గొప్పవాడు ఇంకెవడు లేడు, మా దైవ సేవకుడు బోధించినట్టు ఎవరూ బోధించలేరు, మా దైవ సేవకునికి ఉన్న వరములు ఇంకెవరికీ లేవు, మా దైవ సేవకుడు పాడినట్లు ఇంకెవరూ పాడరు, మా దైవ సేవకుడు వారితో వీరితో డెబిట్ చేసినట్లు ఎవరూ చేయలేరు. ఇలాంటివి మందిరాలలో వినిపిస్తూ ఉన్నాయి. ప్రజలు ఈ రోజున మందిరాలలో దేవుని యొక్క నామము మహిమపరచబడేటట్టుగా ఏమీ కనిపించడం లేదు. దేవుని నామానికి ఘనత కలుగునట్లుగా ఏమీ వినిపించడము లేదు. మనుషులే ఈ రోజున దేవుళ్ళైపోయారు. ఈ మాటలు వింటున్నటువంటి మీకు నా మనవి, మీరు వెళుతున్న మందిరంలో ప్రభు ఉన్నాడా? ఆ ప్రభువుని ప్రకటించటానికి ఉన్నటువంటి ఆ దైవ సేవకుడే ఆ దైవ సేవకుడే దేవుడుగా నిలబడ్డాడా? ఆలోచించండి. ఈ రోజున చాలామంది మనుషుల వెంబడి పరిగెత్తుకుంటూ వెళుతూ ఉన్నారు. దేవుణ్ణి వదిలిపెట్టేశారు. ఓ పర్యాయము నేను ఒక ప్రాంతానికి వెళ్ళాను. వెళ్ళి అక్కడ కూడికలు ఏర్పాటు చేశారు. అదే సమయంలో ఇంకొక దైవ సేవకుడు కూడా వచ్చి అక్కడ కూడికలు ఏర్పాటు చేశారు.
ఆయన గురించి వాల్ పోస్టర్లో చెప్పిన మాట ఏమిటంటే, దైవ సేవకునికి పేర్లు పిలిచే కృప ఉంది, ఆయన గొప్ప దేవుని ఆత్మతో అభిషేకించబడి పేర్లు పిలుస్తాడు అని చెప్పి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేశారు. నేను కేవలం వాక్యం చెప్పేవాడిని. అయితే ఆ మొదటి రోజున కూడికకి దరిదాపు కొన్ని వందల మంది వచ్చారు. రెండవ రోజున వాళ్ళు ఏమైపోయారో తెలియదు. ఆ మూడవ రోజు కూడా పలసగానే ప్రజలు వచ్చారు. నేను అడిగాను, ఏమయ్యారు వీళ్ళని? అయ్యగారు, మీరు వాక్యం చెప్పారు, ఆయన పేర్లు పిలుస్తున్నాడు, అందరు అక్కడికి వెళ్ళిపోయారని. అందరు అంటున్నారు, బో ఆయన పేర్లు పిలుస్తాడు, ఆయన ప్రార్థిస్తే కళ్ళు మూసుకుపోతాయి, ఆయన ప్రార్థిస్తే చేతులు బిగుసుకుపోతాయి, ఇవన్నీ కూడా చెప్తూ వచ్చారు. ప్రియులారా, గమనించాల్సింది, ఇప్పుడు దేవుడు ఉండవలసిన స్థానంలో దేవుడు లేడు. దేవుడు ఉండవలసిన స్థానంలో మనుషులు వచ్చేశారు. మనుషులకు బలిపీఠాలు కడుతూ ఉన్నారు. మనుషుల్ని గొప్పగా కొనియాడుతూ ఉన్నారు. మనుషుల్ని గొప్ప చేసి మాట్లాడుతూ ఉన్నారు. నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య ఎక్కడా? ఆ మందిరంలో ఉన్నాడా లేదా అని ఎప్పుడైనా ఆలోచించావా? నీ కొరకు కల్వరిలో ప్రాణం పెట్టిన యేసయ్య ఎక్కడా? ఆయన ఉన్నాడా లేదా ఆలోచన చేశావా? ప్రియులారా, ఎవడో మనిషి వెంబడి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నావు. నీవే కాదు, నీ కుటుంబాన్ని కూడా తీసుకెళ్తున్నావు. ఎంత పిచ్చివాడుగా మారిపోయావు. దేవుని మందిరంలో ఆయన నామ ఘనత కొరకు ఉంచవలసిన ఆయన నామం పోయి మందిరంలో మనష్షే బలిపీఠాల్ని కట్టాడు. బయలుకు, నక్షత్రాలకు వీటికి బలిపీఠములు కట్టి ప్రజల్ని అక్కడ బలులు అర్పించమని చెప్పాడు. అయ్యో, ఎంత విచారకరమైన సమాచారం, ఎంత దుఃఖకరమైన సంఘటన. ఈ మాటలు వింటున్నటువంటి మీకు, మీరు వెళ్ళు మందిరం ఎలాగుంది? సర్వశక్తిమంతుడైన దేవుని ప్రసన్నత ఉందా? ఆయనకు మహిమ కలుగుతూ ఉందా? లేకపోతే ఆయన ప్రక్కకు నెట్టి మనుషులే అక్కడ దేవుళ్ళుగా నిలబడ్డారా? ఆలోచన చేయి. ఆ రీతిగా ఉంటే మనష్షే గతే మనకు పడుతుంది. దేవుడు మీకు తగిన జ్ఞానాన్ని ప్రసాదించునుగాక. ఆమెన్, ఆమెన్. నాలుగో వచనము పూర్తయ్యాది.